పెన్షన్ల విషయంలో తమ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్నారని TDP రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని 9వ డివిజన్లో ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలు అభివృద్ధికి నేను ముందుంటానని, ప్రతి ఒక్కరి సహకారంతో ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర పాలక సంస్థ కమిషనర్ జశ్వంతరావు, bjp జిల్లా అధ్యక్షుడు పి శివారెడ్డి, పలువురు TDP, bjp, janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షన్లు 1000 రూపాయలు పెంచుదాం. పోయినసారి కూడా అన్నాం, 19లో 2000 గవర్నమెంట్ వస్తే 2000 కాకుండా 3000 చేస్తానని చెప్పారు. తర్వాత ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం రావటం, వాళ్ళేమో 250 రూపాయలు పెంచుకుంటా లాస్ట్ 2019 మన ఎలక్షన్కి వచ్చేకి మళ్ళీ 3000 చేశారు. బాబు గారు ఒకటే, మన వాళ్ళందరికీ కూడా 4000 ఇద్దాం ఈసారి, ఎవరైతే వికలాంగులు ఉన్నారో 10,000 పెంచి 15,000 ఇద్దాం. అదేవిధంగా ప్రతి వాళ్ళకు కూడా పెన్షన్ అందేటట్టుగా చేయాలనే ఒక ఉద్దేశంతో మన ఎన్నికల్లో కూడా మీ అందరం కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మీ అందరూ ఎంతోమంది ఈరోజు కలిసి ఈరోజు ఇక్కడ ఉండే డివిజన్ కూడా ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆలోచన, 500 చిల్లర మెజారిటీ అనేది ఇక్కడ ఉండేదంతా కూడా బాగా పేదవాళ్ళంతా కూడా ఉండేవాళ్ళు. ఇక్కడ అదివరకు మనం చేసిన డెవలప్మెంట్ తప్పితే డెవలప్మెంట్ లేదు ఇక్కడ. నేను వచ్చి బురదల్లో కూడా తిరిగాను, డోర్ టు డోర్ వచ్చాను, ఇంటింటికి వచ్చాను, ఎలక్షన్ అప్పుడు తిరిగాను. అందరూ కూడా మాకు ఏమొద్దాయా, మాకు ఆ రోడ్లు కాలువలు వేసేసి మాకు చేస్తే చాలయ్యా అని చెప్పి చాలామంది కూడా చెప్పారు. అదే రూపంలో మీరంతా కూడా ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించారు. ఖచ్చితంగా నా బాధ్యత నేను చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. రెండవది వచ్చేసి మనకి పెన్షన్లు ఒకసారి మనం ఆలోచించుకుంటే మనకి పెన్షన్ అనేది మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు 35 రూపాయలు పెన్షన్ మొదలుపెట్టాడు ఫస్ట్లో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 75 రూపాయలు చేశాడు. ఆ తర్వాత 2000 చేశాడు. ఆ తర్వాత ఈరోజు 3000 చేసిన తర్వాత ఇప్పుడు 4000 రూపాయలు అందరికి కూడా వచ్చేటట్టుగా ఈరోజు మన డివిజన్ వరకే 60 లక్షల చిల్లర రూపాయలు మనం పెన్షన్లకు ఖర్చు పెడుతున్నాం. అంటే 800 చిల్లర మంది మన దగ్గర అంతా కూడా మెంబర్స్ ఉన్నారు. దీంట్లో కూడా మీ అందరికి కూడా ఒకటే తెలియజేస్తున్నా. ఇందాక ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి, మాకేదో కావాలని పెన్షన్ తీశారని. మీరెవరు కూడా అధైర్యపడద్దు. మొన్నటిదాకా సైకో ప్రభుత్వంలో కరెంటు బిల్లు వస్తుందనో, కారు బిల్లు కారు ఉందనో, మోటార్ సైకిల్ ఉందనో ఏదో అనేక కారణాల చేత మన వాళ్ళు చాలా మందికి కూడా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ తీశారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తాం. ఇంకా ఎవరెవరికి రావాలో, ఎవరెవరికి పెన్షన్లు ఇవ్వాలో అవన్నీ కూడా చూస్తాం. మళ్ళా వచ్చేకి నెక్స్ట్ వచ్చే లోపలికి అందరికీ వచ్చేదానికి కూడా తప్పకుండా కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా ఒకటే ఆలోచించుకోండి. తప్పకుండా మీరు మనమే కొత్త ప్రభుత్వం మొన్నే వచ్చింది, అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు బాగలేవు. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళాడు ఉండే సైకో ముఖ్యమంత్రి. కనీసం రోడ్లు ఇలా, అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాల, ఎవరికి కూడా ఉండే వాళ్ళకి సగం మందికి కట్ చేశాడు. ఈ డబ్బంతా ఏం చేశాడో అది కూడా జరుగుతూ ఉంది ఎంక్వైరీ. అది అయిన తర్వాత తొందరలోనే జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది. ఎక్కడెక్కడ తప్పులు చేశాడో, ఎక్కడెక్కడ పాపాలు చేశాడో ఇవన్నీ అనుభవించి తీరాల్సిన పరిస్థితులు కూడా వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరికి కూడా మన నియోజకవర్గంలో అందరికి కూడా ఎవరికైతే పోయినసారి ఉండేటప్పుడు మేము ఆఫీస్కి వెళ్ళాం, భోజనాలు లేకుండా చాలాసేపు కూర్చున్నాం. ఆ సర్వర్లు పనిచేయక వాళ్ళు ఇచ్చేదాకా సాయంత్రం దాకా పట్టింది. సాయంత్రం దాకా పట్టేదాకా మాకు మధ్యాహ్నం అన్నం లేక నీళ్లు లేక ఇబ్బందులు పడ్డాం అనేది అన్నీ కూడా ఆలోచించుకున్న తర్వాతే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళని వాళ్ళని బయటికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళందరినీ కూడా కలిసి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీ ఇంటికి కూడా ప్రతి ఇంటికి వస్తారు. సాయంత్రం లోపల ఇచ్చిన ఎవరికైనా ఇవ్వకపోతే అందరికీ ఇస్తారు. మనకు 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఈ నెలలో అందరికి కూడా పెన్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రావటం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలామంది కూడా ఇంకా సొంత ఇల్లు లేకుండా, లేకపోతే టిడ్కోలో హౌసెస్లో డబ్బు కట్టి, లేకపోతే పట్టాలని చెప్పేసి పట్టాలు కానీ ఇంకా కూడా సొంత ఇంటి లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 6 నెలలు సంవత్సరం లోపల టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేస్తాం. ఆ ఇంట్లోకి వెళ్ళిపోయేటట్టుగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా పట్టాలు కూడా 1 సెంట్ ఇచ్చిన వాళ్ళవి కూడా అవి తీసేసి 2 సెంట్లు ఎవరైతే రియల్గా పేదవాడు ఉన్నాడో, ఎవరైతే అలుగురు ఉన్నారో, ఒక పార్టీ అనేది కాదు, ఒక కులం అనేది కాదు, అందరికీ పేదవాడు బాడిగిల్లు కట్టుకోలేకుండా ఇబ్బందులు పడుతున్నాడో, సొంత ఇల్లు లేదో వాళ్ళందరికీ కూడా ఈ ట్రిప్లో అందరికీ ఇచ్చేస్తాం. వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే అభివృద్ధి జరిగేది. మీకు ఈ రోడ్లు కూడా సగం సగం రోడ్లు అన్నీ కూడా నేను చేశామంటే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మనం చేసాం. ఈ 5 ఏళ్ళేమో అభివృద్ధి అనేది లేదు, మళ్ళీ ఎక్కడ వేసినా అలానే ఉన్నాయి. అది వరకు ఈ రోడ్డు పెద్ద రోడ్డు అయితే ఆ రోడ్డు కూడా రాకుండా ఉండటానికి కూడా ఉండేది ఇక్కడ, మీ అందరికీ తెలుసో లేదో. మనం వచ్చిన తర్వాత అదంతా క్లియర్ చేసి రోడ్డు కూడా ఓపెన్ చేసిన తర్వాత ఈరోజు పెద్ద రోడ్లు అందరు రావడానికి అన్ని కూడా వీలు కుదిరే పరిస్థితులు తీసుకొచ్చాం. కాబట్టి మిగతా ఎక్కడైతే ఈ డివిజన్లో పేదవాళ్ళు ఉండే ప్రాంతం ఇది, ఎక్కువ మంది కూలి పనికి వాటికి వెళ్ళే వాళ్ళు ఉండే ప్రాంతం ఇది. అందరికి కూడా ఖచ్చితంగా ఎక్కడైతే ఆగిపోయిన సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, పెన్షన్లు, రేషన్ కార్డులు అన్నీ కూడా నేను కూడా వస్తాను డివిజన్కి, బజార్ బజారు నేనే రాసుకుంటాం. తప్పకుండా అందరికి వచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే, మీరు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి పేదవాడు పిల్లలు చూడకపోయినా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మాదిరి ఆయన ఇచ్చిన డబ్బులతోటి మీకు మందులు కానీ అన్నిటికీ ఉపయోగపడటానికి ఉంటుందని చెప్పి ఈరోజు 4,000 రూపాయలు దానికి చేసి మీ అందరికి కూడా అవకాశం వచ్చేటట్టుగా చేశారు. ఏ రాష్ట్రంలో లేని మన రాష్ట్రంలోనే ఇంత పెన్షన్స్ ఇస్తుంది.
కానీ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన వాళ్ళంతా బాగుండాలని చెప్పేసి ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇక ఇబ్బంది అనేది లేకుండా మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యతగా నా పని నేను చేస్తానని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.